అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు డిఫరెంట్ టాపిక్ అలానే డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో అయితే ఉండబోతుంది. మరి కంటెంట్ ఏంటంటే, ఇప్పుడు మీకు ఒకరితోటి రిలేషన్ అనేది ఉంది. అది లవ్ బంధం కావచ్చు, పెళ్లి బంధంగా కూడా కావచ్చు. ఈ పర్సన్ మీ లైఫ్లో ఎందుకు వచ్చారు, ఈ బంధం ఎందుకు ముడిపడింది, అసలు వీరు ఏమవుతారు, అది సోల్మేట్ కనెక్షనా, ట్విన్ ఫ్లేమ్ కనెక్షనా, అండ్ కర్మ బంధమా, డివైన్ బంధమా, అసలు ఏంటి ఈ పర్సన్? ఇప్పుడు ఇంతమందిలో మీకు చుట్టాలు ఉండొచ్చు, ఫ్రెండ్స్ ఉండొచ్చు, తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, అండ్ ఈ కొత్త వాళ్ళు అన్న వాళ్ళు తెలిసిన వాళ్ళైనా సరే మీకు ఒక బంధం అనేది ఉంటుంది కదా. వరుసల్లో ఎన్ని వరుసలైనా సరే, ఒక ప్రేమకి ముడిపడిన బంధమైనా సరే, పెళ్ళికి ముడిపడిన బంధమైనా సరే, ఈ పర్సన్ తోటి ఒక బంధం అనేది రాసి పెట్టుంటుంది. మరి ఆ బంధం ఏ విధంగా రాసి పెట్టింది, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. మీతో ఉన్న మీ పర్సన్ మీకు ఏమవుతారు, వీరు మీ లైఫ్లో ఉంటారా, మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారు, ఈ సోల్మేట్ గురించి ఈరోజు రీడింగ్ చేయబోతున్నానండి. నేను ఇక్కడ దీని మీద వర్క్ అయితే చేశాను. దీనికి కావాల్సింది ఏమీ లేదు, మీ హైట్ని బట్టి ఈ పర్సన్ తోటి ఉండే బంధం ఎలాంటిదో చెప్పవచ్చు. ఓకే, ఇక్కడ నేను ఎగ్జాంపుల్గా చేసి చూపిస్తానండి. ఇక్కడ 0 1 2 0 1 నుండి 09 వరకు ఉన్నాయన్నమాట. అది క్యాలిక్యులేషన్ చేసినప్పుడు దీన్ని బట్టి ఈ పర్సన్ మీకు సోల్మేట్ కనెక్షన్ అవుతారా, లేదంటే బ్రేకప్ అయిపోయి, ఇప్పుడు చాలామంది సింగిల్గా ఉండిపోయి ఆ పర్సన్ వస్తారని కొంతమంది సింగిల్గా అయిపోయి ఉంటారు, లేదంటే మళ్ళీ వారు వచ్చే వరకు వెయిట్ చేస్తూనే ఉంటారు. సో బ్రేకప్ అయ్యి రీయూనియన్ కూడా జరుగుతుంది. వాళ్ళతో కలిసి ఉన్నా లేకపోయినా సరే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి ఉంటారు. ఒక ఫ్రెండ్షిప్గా ఉండొచ్చు, మళ్ళీ బంధంగా ముడివేసుకోవచ్చు, చెప్పలేం. థర్డ్ది ఫోర్త్ వన్ ఏంటి, మీరు థర్డ్ పార్టీ రిలేషన్గా ఉంటారు. అండ్ ఫిఫ్త్ వన్ ఏంటి, ఈ పర్సన్ వల్ల మీ లైఫ్ చేంజ్ అవుతుంది. అది మీరు బాగుపడచ్చు, లేదంటే మీ లైఫ్ నష్టపోవచ్చు, ఏదైనా చెప్పలేం. చేంజ్ అనేది కనిపిస్తుంది. ఈ పర్సను మీ లైఫ్లోకి వచ్చి అసలు మీకంటూ ఒక సెల్ఫ్ గ్రోత్కి సహాయపడవచ్చు. వీళ్ళు ఏదైనా ఒక అవమానించారనుకోండి, ఆ బాధ నుంచి బయటకు రావడానికి మీరు వర్క్ చేస్తారనమాట. మీ అసలైన ఈ జన్మ తీసుకోకముందే అసలు మీరు ఏ లైఫ్ పర్పస్ మీద ఈ భూమి మీదకి వచ్చారు అని తెలుసుకునేలాగా మీ లైఫ్ చేంజ్ అవ్వటం, అలానే ఇలాంటి పర్సన్స్ మీ వల్లే మారడం కూడా జరుగుతుంది. ఐదవది. ఆరవది ఏంటంటే డివైన్ మ్యారేజ్ అండి, సోల్మేట్ లవ్ అనేది ఉంటుంది. ఆరో ఎనర్జీస్ ఏంటంటే ప్రేమకు సంబంధించి ఈ పర్సన్ తోటి డివైన్ మ్యారేజ్ లవ్ ఉంటుంది, అలానే సోల్మేట్ లవ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ 7 వచ్చిందనుకోండి, డివోర్స్ మ్యారేజ్ అనమాట. ఇప్పుడు మీరు సింగిల్గా ఉండి మీ పర్సన్కి మ్యారేజ్ అయిపోయింది అనుకోండి, అక్కడ డివోర్స్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తారు. మీకు పెళ్ళయ్యి డివోర్స్ అయిపోయి మీ పర్సన్ ఇంకా సింగిల్గా ఉన్నారనుకోండి, ఈ రకంగా బంధం అనేది ఏర్పడుతుంది. అండ్ 8 వచ్చేసి కర్మ బంధం అనమాట. అంటే ఇక్కడ మీతోటి పెళ్లి బంధంగా ప్రేమ బంధంగా ముడిపడి తర్వాత సడన్గా మిమ్మల్ని మోసం చేశారని అయితే అనుకుంటారు కదా, అక్కడితోటి కర్మబంధం. అలాగ మీ ఈ పర్సన్ ఇప్పుడు చూడండి డివోర్స్ జరుగుతున్నాయి, మోసాలు జరుగుతున్నాయి, ఇవన్నీ కర్మ సంబంధించి. అండ్ నెక్స్ట్ 9 వచ్చేసి మీ పర్సన్లోకి న్యూ పర్సన్ అయితే వస్తారు. లైఫ్లో అన్నీ ఇంకా కోల్పోయి ఇంకా జీవితం మీద విరక్తితో ఉన్న వాళ్ళకి న్యూ పర్సన్ లైఫ్లోకి వచ్చి అసలైన పర్సన్గా మీ లైఫ్లో రైట్ పర్సన్ అనమాట. సో ఇది దీనికి సంబంధించి సబ్జెక్ట్ అనమాట. మీకు ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇస్తానండి. అసలు సోల్మేట్ డ్రాయింగ్ అయితే చెయ్యొచ్చు, నేను ఇంకా అంత ఇంప్రూవ్ అయితే అవ్వలేదు, మనకు అంత డ్రాయింగ్ అంత సీన్ ఏం లేదు. సో ఎనర్జీస్ బట్టి మీకు రీడింగ్ అయితే ఇస్తాను, మీకు అర్థం అవడానికి ట్రై చేస్తానండి. ఈ ఎనర్జీస్ కార్డ్స్లోని tarot energies and astro energies and soul energies పరంగా రీడింగ్ అయితే ఇస్తాను. ప్రాక్టికల్గా మీకు చేసి చూపిస్తాను. ఫస్ట్ ఏంటి, మీ హైటు ఎగ్జాంపుల్గా 5'6" అనుకోండి. మీకు ఒక హైట్ అయితే ఉంటుంది కదా, 5'6" అయితే అనుకోవచ్చు. మీ హైట్ని చూసుకోవాలి. ఇప్పుడు ఈడు జోడి అంటారు కదా, పెళ్ళిళ్ళు ఈడు జోడి సంబంధించి ఉంటుంది. దీంట్లో ఏంటంటే ఈ పర్సన్కి మీకు మీ పుట్టిన నెలలు ఉంటాయి కదా, ఆ నెలలో కూడా యాక్యురేట్గా వస్తాయన్నమాట. ఆ పర్సన్ మీ పర్సన్ ఈ పర్సనేనా, ఈ పర్సన్ ఈ బంధంగా ముడిపడిందా అని ఒక క్లారిటీగా రావటం అనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఈడు జోడికి సంబంధించి మీ హైట్ తీసుకోవాలండి, మీ పర్సన్ హైట్ కాదు, మీ హైటే తీసుకోవాలి. ఎగ్జాంపుల్గా 5'6" అన్నది వేస్తున్నాను. పోనీ నాదే అనుకోండి, నాది 5'6". 5'6" అంటే 5 × 6 = 5 6 ఎంత 30. ఓకే, 5 6 30. మీ కౌంట్ చేయాలి, ఏదైనా ఇంటూ చేయాలండి. మీ హైట్కి 5 6 5 7 5 8 5 9 అలాగా. ఓకే, అలా కౌంట్ చేసుకుంటే వస్తుంది. 5 5 25, దీన్ని డబల్ చేయాలి. 6 6 36. ఓకే, 25 36 వచ్చింది. 5 5 25, డబల్ చేస్తే 6 6 36 ఇలా వస్తుంది. ఈ 2 5 ప్లస్ కొడితే 7, అండ్ ఈ 3 6 ప్లస్ కొడితే 9, మళ్ళీ దీన్ని ప్లస్ కొడితే ఎంత 16. ఈ 16కి ఇది 7 వచ్చింది. ఈ 7 ఎక్కడ వచ్చింది? డివోర్స్ మ్యారేజ్ అనేది వచ్చింది. ఇది ఇలా కౌంట్ చేసుకోవాలి, సరేనా? నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ 30 ఉంది కదా, మీకు మీ పర్సన్కి జాను, ఫెబ్, మార్చ్, ఏప్రిల్, నేను షార్ట్కట్లో చెప్తున్నానండి, May, June, July, August, September, October, November, December ఇలా వచ్చినాయి. 12 నెలలు కూడా వచ్చినాయి. ఇప్పుడు ఏంటంటే ఈ 30 ఉంది కదా, ఈ 30కి ఈ 2 32, ఈ 35 ఇలా తీసుకోవాలి. ఈ 3కి 2, 3కి 5 అండ్ 3కి 33.
3కి 36. ఇప్పుడు ఈ ఏజ్ డిఫరెన్స్లో మీ లైఫ్లోకి వచ్చే పర్సన్ ఇలా ముడిపడి ఉంటుంది. ఓకే, ఈ ఏజ్లో మీ లైఫ్లోకి వచ్చేది లేనిది దీంట్లో ఇది అవుతుందన్నమాట కౌంట్ చేస్తే. సో ఇదేంటి, మళ్ళీ దీనికి ఒక గ్రీడ్ వేయాలండి. ఓకే, ఇప్పుడు ఈ పర్సన్కి మీకు మూడేళ్ళంతా 21 కదా, అంటే 3 దీన్ని ఇంటూ చేయాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా వస్తాయి కదా, 3 3 వస్తాయి కదా. అలా కాకుండా ఇక్కడ 7 వచ్చిందండి. 7 అంటే ఎక్కడ, ఇక్కడ జూలై అనేది వచ్చింది. ఈ జూలై 7 అన్నది వచ్చింది కాబట్టి ఇక్కడ నుంచి కౌంట్ చేసుకుంటే ఈ జూలైని 3 నెలలు, July, August, September. Okay, July, August, September అంటే మీ పర్సను సెప్టెంబర్లో అయినా పుట్టాలి, అక్టోబర్లో అయినా పుట్టాలి. 3 నెలలు గ్యాప్ మీకు మీ పర్సన్కి. మీ పర్సన్ వచ్చేసి అంటే ఇక్కడ 7 వచ్చింది, తర్వాత 8 వస్తుంది. 8 అంటే ఆగస్ట్ నుంచి ఇలా కౌంట్ చేసుకోవాలండి. అర్థమైంది కదా. ఇక్కడ 7 వచ్చింది కాబట్టి జూలై 7వ నెల, లేదంటే ఇక్కడ 8 వచ్చిందండి ఆగస్టులో నుంచి. ఇక్కడ ఏది వస్తే ఈ 3ను ఇక్కడ ఇంటూ కొడితేనే వస్తుంది, దాన్ని గ్యాప్ తీసుకోవాలి. ప్లస్ చేస్తే 2 3 అలా వస్తుంది అనమాట. సో ఏంటంటే మీ పర్సను సెప్టెంబర్లో అక్టోబర్లో పుట్టుంటారు కౌంట్ చేస్తే. మీది అక్టోబర్ నవంబర్ అంటే మీది నవంబర్ మంత్ అయినా కావచ్చు, నవంబర్ డిసెంబర్ అయినా కావచ్చు, మీ పర్సన్ది సెప్టెంబర్ అక్టోబర్ అయినా కావచ్చు. ఇలాగా మీది కానీ మీ పర్సన్ కానీ వీటిలో ఈ 4 నెలలు ఏదో ఒకటి అయ్యి ఉంటుందండి. ఈ పర్సన్ తోటి ఉండే బంధం ఈ రకంగా వేసుకోవచ్చు. ఈ పర్సన్ తోటి ఏ బంధంగా ముడిపడుతుంది, చాలామంది ఫేస్ చేస్తున్నారు కదా ఈ ప్రాబ్లమ్స్ అనేది. ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారు, అసలు మిమ్మల్ని ఎందుకు మోసం చేశారు, ఇలాగా మీకు ఒక క్లారిటీ రావడానికి అనమాట. ఈ ప్లస్లు చేసుకుంటే మొదటిది ఏంటి, 1 వచ్చిందనుకోండి, ఇక్కడ 1 వచ్చిందనుకోండి, అది లవ్ అయినా లైఫ్ అయినా సక్సెస్ అవుతుంది. ఈ పర్సన్ రావడం వల్ల మీకు అన్నీ కలిసి వస్తుంది. ఇక్కడ 7 వచ్చింది, దీనికి 7 అయితే డివోర్స్ మ్యారేజ్ వచ్చింది. అలా కాకుండా మీరు ఇలా కౌంట్ చేసుకుంటే 1 వచ్చిందనుకోండి, ఒకటి ఏంటి, లవ్లో లైఫ్లో సక్సెస్ అవుతారు. ఈ పర్సన్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల మీకు అన్నీ కలిసి వస్తాయి అన్నమాట. అదే రెండోది అనుకోండి, ఈ పర్సన్ మీకు సోల్మేట్ కనెక్షన్ అవుతారు. ఆ సోల్మేట్ లవ్ అనేది అండ్ ప్రేమ బంధంగా మారుతుంది. అంటే ఇప్పుడు ఎన్ని రిలేషన్స్ ఉన్నా సరే మీతోటి ఇంకా స్టిక్ అయిపోతారు, ఇంకెవరు లైఫ్లోకి యాక్సెప్ట్ చేయలేరు. అది ప్రేమ బంధంగా మార్చుకుంటారు అండ్ పెళ్లి బంధంగా కూడా ముడిపడుతుంది. అదే మూడోది అనుకోండి, బ్రేకప్ అవుతుంది.
ఈ పర్సన్కి మ్యారేజ్ అయిపోవడం, మీకు కూడా మ్యారేజ్ అయిపోయి అవటం, బ్రేకప్ అయితే అవుతుంది. ఆ బ్రేకప్కి మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి పరిచయం అవుతారు, మళ్ళీ వస్తారు, మీ లైఫ్లోకి వస్తారు బ్రేకప్ అయినా సరే. ఈ మూడు అన్నది. నాలుగోది, మీరు ఒక లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్గా మిగులుతారంట. ఒక లైఫ్ అంటే మీ పర్సన్ లైఫ్లో మీరు ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్, తన లైఫ్లో వేరే వాళ్ళు ఉన్నా సరే మీరు ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్, ఇంకేం చేయలేరు ఈ బంధానికి. అండ్ ఐదు అనుకోండి, చేంజ్ అవుతుంది, లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. మీరు లైఫ్లో సక్సెస్ అవ్వటం అండ్ మీ వల్ల మీ పర్సన్ మారటం అండ్ జీవితంలో లైఫ్ లెసన్స్ నేర్చుకోవడం అనమాట. లైఫ్ చేంజ్ అవుతుంది. అండ్ ఆరు అయితే డివైన్ మ్యారేజ్ అండి. కొంతమంది లవ్ మ్యారేజెస్ జరుగుతాయి చూసారు కదా, అలాగా సోల్ లవ్ కూడా కనిపిస్తుంది. అండ్ ఏడోది డివోర్స్ మ్యారేజ్ అయితే కనిపిస్తాయి. మీకైనా డివోర్స్ అవ్వాలి, మీ పర్సన్కైనా డివోర్స్ అయినా సరే మళ్ళీ విడిపోయి మళ్ళీ ఒక మ్యారేజ్ కింద మారుతుంది, మ్యారేజ్ చేసుకుంటారు మీరు మీ పర్సన్. అది ఇంకోటి ఏంటంటే కర్మ రిలేషన్. మీ పర్సన్ వల్ల మీరు ఎప్పుడు ఇంకా అవతల వాళ్ళ వల్ల బాధపడ్డవే, మీ పర్సన్ మీరు మాట వినకుండా ఇంకా బాధ పెడుతూనే ఉంటారండి. ఇంకా 9 వచ్చిందా, మీ లైఫ్లోకి న్యూ పర్సన్ రావటం అయితే జరుగుతుంది. ఇదండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. దీనికి డ్రా కూడా గీస్తాను. ఇంకో రకంగా ఏం చెప్పాలంటే దీనికి ఒక గ్రీడ్ ఉంటుంది. గ్రీడ్ అంటే ఇలాగ గడులు కింద వేసుకోవాలి. ఓకే, ఫస్ట్ ఏమొచ్చింది ఇక్కడ 25 వచ్చింది. నెక్స్ట్ 32, సారీ 30, నెక్స్ట్ 32, 33, 35, 36. ఇది ప్లస్ కొడితే 8, 58, ఇది 5, 65, 8, 68. దీన్ని ప్లస్ కొడితే 13 వస్తుందండి. 13 అంటే 4, 4 ఇయర్స్ గ్యాప్లో మీ పర్సన్ మీకు ఏజ్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇది కౌంట్ చేయడానికి. ఇది కూడా అంతే, 6 5 11 అంటే ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ ఉంటుంది, 2 ఇయర్స్ గ్యాప్ కూడా ఉంటుంది మీకు మీ పర్సన్కి. అండ్ అలానే ఇది 14 అంటే 5 ఇయర్స్ గ్యాప్ కానీ ఉంటుంది. ఇలా కూడా తీసుకోవచ్చు, ఇలా కూడా తీసుకోవచ్చు. ఈ పర్సన్ తోటి ఈ సిచ్యువేషన్స్ అయితే ఉంటాయని. ఇది ఏజ్ గ్యాప్ కావచ్చు, ఈ ఇయర్స్ గ్యాప్ కూడా ఉంటుందండి. ఈ ఇయర్స్లో మీకు రీనన్ జరుగుతుంది, ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం ఇలా తీసుకోవచ్చు. ఇక్కడ 4 2 5 వచ్చింది. మళ్ళీ ఇవన్నీ ప్లస్ కొడితే ఎంత, 5 9 10 11 అంటే 2 వచ్చింది. సోల్మేట్ కనెక్షన్ ఇది మీ పర్సన్కి మీకు సోల్మేట్ కనెక్షన్. ఈ రకంగా కూడా తీసుకోవచ్చు. అర్థమైంది అనుకున్నాను, లేదంటే మళ్ళీ లైవ్లో ఒకసారి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను, సరేనా? ఇది ఇక్కడ జరిగేది. ఈ పర్సన్ తోటి ఉంటే బంధం ఎలాంటిదో చూసారు కదా, మీకు ఇక్కడ ప్రాక్టికల్గా చేసి చూపించాను. ఎనర్జీస్ పరంగా కూడా చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళ పర్సన్ గురించి ఏం చెప్పాలనుకున్నారు. ఇప్పుడు 1 నుండి 9 వరకు ఎనర్జీస్ అయితే వచ్చాయి కదా, ఇందులో ఏదైనా కావచ్చండి.
Temperance, 2 of cups. ఇదిగోండి క్లారిఫికేషన్, సోల్మేట్ కనెక్షన్ అయితే వచ్చిందండి. ఇక్కడ ఏం చెప్తున్నారంటే డెత్ క్లారిఫికేషన్, the moon. ఈ పర్సన్ ఎమోషన్గా జడ్జిమెంట్. చూసారుగా, ఎప్పటికైనా ఈ పర్సన్ మీతో ఉండవలసిందే. విడిపోయిన వాళ్ళు కలుసుకుంటారు. జడ్జిమెంట్ వచ్చిందంటే ఒక డివోర్స్ సంబంధించి. ఇప్పుడు మీరు ఈ పర్సన్ తోటి ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారండి. మీ పర్సన్ మీతో బాండింగ్ స్ట్రాంగ్గా ఉండేది. సడన్గా ఒక రీజన్ చెప్పకుండా ఒక రీజన్ తోటి మీ నుండి విడిపోయారు, ఎండ్ అయిపోయింది. కానీ ఇప్పటికీ మీరు మర్చిపోలేకపోతున్నారు, మీ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు. ఇది మనసుకు సంబంధించి. మీరు మీ పర్సన్కి దూరంగా ఉన్నా, మీ పర్సన్ మీకు దూరంగా ఉన్నా ఎమోషనల్ బాండింగ్ అనేది స్ట్రాంగ్గా ఉంది. Mind to mind, heart to heart connection. ఇప్పుడు మీ లైఫ్లో ఎవరున్నా, మీ పర్సన్ లైఫ్లో ఎవరున్నా సరే వాళ్ళకి అంత ఇంపార్టెంట్ అయితే ఇవ్వరండి. సోల్ లెవెల్లో కనెక్ట్ అయ్యే ఎప్పటికీ ఉంటారు. వీరు దూరంగా ఉన్నా సరే మీ కష్టంలో సమభాగం అయితే అవ్వాలనుకుంటారు. మీరు నష్టపోతే బాధపడతారు. వీళ్ళకి ఇంకా కోపం ఎక్కువైపోద్దండి. మీరు ఎప్పుడైతే దూరం అవుతారో వీరి లైఫ్లో సక్సెస్ చూడలేరు. సో ఎమోషనల్గా ఎప్పుడు మిమ్మల్ని స్పై చేస్తూనే ఉంటారు. ఎమోషనల్గా వాళ్ళకి బాధ వచ్చినా కష్టం వచ్చినా మీరే గుర్తొస్తూ ఉంటారు. అంటే ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ అయితే కనిపిస్తుంది. మరి విడిపోయిన వాళ్ళు మళ్ళీ ఏ రకంగా కలుసుకుంటారో కూడా చూద్దాం. Three of Pentacles, Knight of Cups, Eight of Pentacles, soul energies అండి. చూసారా, ఎమోషన్ ఎక్కడున్నా సరే 2 ఇయర్స్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారు. ఈ పర్సన్కి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది. ఓకే, మ్యారేజ్ అయితే అయిపోయింది. మీకు ఎవరికైతే రిజనేట్ అవుతుందో వారు మాత్రమే తీసుకోండి. ఈ పర్సన్ తోటి ఇంకా మీకు ఎండ్ అయిపోయిందా అంటే నో, మళ్ళీ రీకనెక్ట్ అయితే అవుతున్నారు. మీ పర్సన్ లైఫ్లో ఇప్పుడు సోల్ లెవెల్లో కనెక్ట్ అయ్యారండి. The hermit energies card అంటే మీరు సింగిల్ లైఫ్గా లీడ్ చేస్తున్నారు, ఆ పర్సన్ మీద డిపెండ్ అయిపోయి, లేదంటే మీ పర్సన్ మ్యారేజ్ అయినా సరే ఇక్కడ లైఫ్లో తన లైఫ్లో ఉన్న పర్సన్ వచ్చేసి ఒక చీటింగ్ ఎనర్జీ అనమాట. చీటింగ్ ఎనర్జీ అయితే వచ్చింది. ఇప్పుడు చూడండి, మీకు మీ పర్సన్కి మళ్ళీ మ్యారేజ్ అన్నది రాసి పెట్టింది. జీవితంలో మీ పర్సన్ దూరం అయ్యాక మీరు లైఫ్ను సాక్రిఫైస్ చేయడం, నష్టపోవడం జరిగింది. అలానే మీ పర్సన్ కూడా అనుకోని కారణం వల్ల వేరే వాళ్ళకి కనెక్ట్ అయ్యి ఈ జీవితంలో మోసపోవడం అయితే జరిగింది. కొన్ని గొడవల వల్ల మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారండి. 2 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మీకైనా మ్యారేజ్ అయి ఉండాలి, మీ పర్సన్కైనా మ్యారేజ్ అయి ఉండాలి. సో ఆ బంధం అయితే నిలబడదు. మళ్ళీ రీనన్ అయితే కనిపిస్తుంది. Seven of Wands, 2 of Pentacles. చూసారా, రీనన్ అయితే కనిపిస్తుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సో మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి అయితే తిరిగి వస్తారు, నష్టపోయి వస్తారు.
Queen of cups energy. మీకు ఈ పర్సన్కి బాండింగ్ అయితే ఉందండి, సోల్మేట్ కనెక్షన్ అయితే ఉంది, ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్ కూడా ఉంది. విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలుసుకుంటారు, మ్యారేజ్ పరంగా కూడా ఉంది. అండ్ ఈ ఆస్ట్రో ఎనర్జీస్ పరంగా చూస్తే, ఆస్ట్రో ఎనర్జీస్ పరంగా మీరు ఇచ్చే సమాధానం ఓకే. మకర రాశి. మీ పర్సన్ మాటకారితనం ఎక్కువండి. వచ్చింది చూసారా, 9th house వచ్చింది. ఇది ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఈగో క్లాషెస్ వల్ల కూడా విడిపోయారు. మీకు కోపం వచ్చి మీరన్నా విడిపోయి ఉండాలి, మీ పర్సన్ కోపం వచ్చి మీ పర్సన్ అయినా విడిపోయి ఉండాలి. ఇక్కడ మీరు సక్సెస్ అయితే చూస్తారండి లైఫ్లో, ఒక కోపం మీద సక్సెస్ అనేది చూస్తారు. సో ఈ 9th house ఏంటంటే జీవితంలో మీ ఎదుగుదలకి మీ పర్సనే కారణం అవుతారు. మీ మైండ్ సెట్ మారుతుంది, ప్రవర్తన మారుతుంది. అలా చేయడానికి కాదండి, ఒక లెవెల్లో ఎదగడం అయితే జరుగుతుందంట. నలుగురిలో గుర్తింపు తెచ్చుకునేలాగా ఓల్డ్ కర్మ అనేది ఎండ్ అయిపోతుంది. 9 వచ్చింది చూసారా, ఇది కూడా ఓల్డ్ కర్మ అనమాట. మీ పర్సన్ తోటి ఉండి ఓల్డ్ కర్మ అనేది ఎండ్ అయిపోతుంది. క్యాన్సర్ కర్కాటక రాశి కూడా వచ్చిందండి. Caring, the moon energies values second house కూడా వచ్చింది. ఇప్పుడు మీ పర్సన్ తోటి సోల్మేట్ కనెక్షన్ అయితే ఉందండి. సోల్మేట్ కనెక్షన్ కనిపిస్తుంది. 9th house వచ్చింది. ఇప్పుడు ఈ పర్సన్ మీ పర్సన్ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ రావడం వల్లే కదా లైఫ్ లెసన్స్ నేర్చుకున్నారు. సో అక్కడితోటి వాళ్ళతో ఉన్న కర్మ అనేది ఎండ్ అయిపోయి మళ్ళీ మీతోటి రీకనెక్ట్ అయితే అవుతున్నారు. ఇందులో రాసుల పరంగా చూసుకుంటే మకర రాశి వచ్చింది, కర్కాటక రాశి వచ్చింది. ఇప్పుడు మీ పర్సన్ మీకు దూరం అవ్వడానికి కారణం కూడా కర్మ అండి. ఆ కర్మ అన్నది క్లియర్ చేసుకుని మీ లైఫ్లోకి అయితే మళ్ళీ రావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి సోల్ ఎనర్జీస్. ఈ సోల్ ఎనర్జీస్లో మీ పర్సన్ మీకు ఉండే బంధం. ఇక్కడ 5 ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. ఓకే, 5 ఎనర్జీస్ కార్డ్స్లో మీరు పిక్ చేసుకున్న దాన్ని బట్టి మీ పర్సన్ మీకు ఏమవుతారు, ఏ కనెక్షన్ అయితే ఉన్నారు, సోల్మేట్ కనెక్షనా, ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీయా, డివైన్ మ్యారేజా, లేదంటే కర్మబంధమా, దీనికి సంబంధించి 5 ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. యూవర్స్ ప్లీజ్ బ్లెస్సింగ్ టు వాళ్ళు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో 1 2 3 4 5. మెడిటేషన్ చూసారా, పేషెన్సీ, ఏజ్ డిఫరెన్స్, క్యాస్ట్, మతాలు, ఇవన్నీ డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. సపరేషన్గా ఉన్నంత మాత్రాన మీరు మీ పర్సన్ వేరైతే కాదండి. 1 2 3 4 5. ఇక్కడ మొదటి ఎనర్జీస్ కార్డ్ ఎంచుకున్న వాళ్ళు మీ పర్సన్ తోటి ఉండే బాండింగ్ ఏంటంటే వీళ్ళు జీవితంలో నష్టపోతారంటండి. వీళ్ళకి ఏంటంటే మంచి చెడ్డ తెలియదు, భయం ఎక్కువ, వాళ్ళ ఇంట్లో వాళ్ళ మాటే వింటారు. అండ్ మీ విషయంలో ఎలా కనెక్ట్ అయ్యారో, కానీ మిమ్మల్ని బాధ పెడుతున్న దానికన్నా ఇంట్లో వాళ్ళకి భయపడి జీవితం నాశనం చేసుకుంటారు. అలానే జీవితం నాశనం అయిపోయింది కూడా ఇప్పటికీ బాధపడుతూనే ఉంటారండి. మీ జీవితం నాశనం చేసిందే కాక వాళ్ళ జీవితం కూడా నాశనం అయిపోయే పరిస్థితులు వాళ్ళు ఉంటారు. సో ఏంటంటే వాళ్ళ లైఫ్లో మారటానికి మీరే కారణం అవుతారంట. ఆల్రెడీ మీ జీవితంలో అన్ని నష్టాలు చూశారు, వీరి వల్ల అన్ని నష్టపోయారు. మరి వీళ్ళ చేతకానితనమో, పిరికితనమో, వీళ్ళ మాట ఒక సమాధానం చెప్తే మీ జీవితం నాశనం అయ్యేది కాదు, మీ పర్సన్ జీవితం నాశనం అయ్యేది కాదు. ఈ భయాల వల్లే అందరి లైఫ్ డిస్టర్బెన్స్ అయితే అవుతుందండి. వీళ్ళ మైండ్ సెట్ ఇదే. And second one energies card ఎవరైతే ఎంచుకున్నారో మీ పర్సన్ మీకు ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ అయితే ఉంటుందండి. మీ గురించి యాక్షన్ మోడ్ అయితే తీసుకుంటారు. మీ పర్సన్ లైఫ్లో ఎవరున్నా సరే వారితోటి బ్రేకప్ అనేది కనిపిస్తుంది. ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ ఎప్పటికైనా మీతో కలిసే ఉంటారు, కలుసుకుంటారు. Okay. And third one energies card ఎవరైతే ఎంచుకున్నారో కార్మిక్ బంధం, మీకు మీ పర్సన్కి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఉంది. అది ఎండ్ అయిపోతే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తారండి. కొంచెం టైం అయితే పడుతుంది, కానీ ఇక్కడ కార్మిక్ రిలేషన్ ఉండటం వల్ల మీరు సఫర్ అవుతారు. మీ పర్సన్ కూడా లైఫ్లో చాలా ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తారు. ఎప్పటికైనా మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వచ్చే బంధం అండి ఇది. Okay. And fourth one energies card ఎవరైతే ఎంచుకున్నారో జర్నీ అన్ఎక్స్పెక్టెడ్. ఇప్పుడు బ్రేకప్ అవుతుంది కదా మీకు మీ పర్సన్కి మ్యారేజ్ అయిపోవడం, మీకు మ్యారేజ్ అయిపోవడం, మీ లైఫ్లో బ్రేకప్ అయ్యి మళ్ళీ ఈ పర్సన్ తోటి బ్రేకప్ అయిన వారితోటి రీయూనియన్ అయితే ఉంటుంది. అన్ఎక్స్పెక్టెడ్ ట్రావెల్ అనమాట. ఈ పర్సన్ మీకు అన్ఎక్స్పెక్టెడ్గా కనిపిస్తారు. అండ్ మళ్ళీ మీట్ అవ్వటం, మళ్ళీ లవ్ అనేది కంటిన్యూ చేయటం, మళ్ళీ మ్యారేజ్ చేసుకోవాలనుకోవటం, ఇలా డిసైడ్ అవుతారనమాట. ఓకే, అది మళ్ళీ సక్సెస్ అయితే అవుతుంది. అన్ఎక్స్పెక్టెడ్గా మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి లైఫ్ లాంగ్ ఉండిపోతారు. And fifth one energies card ఎవరైతే ఎంచుకున్నారో ఈ పర్సన్ రియల్ ఎమోషన్స్ అయితే మీ మీదేనండి. కానీ వీళ్ళు ఏంటంటే ఎక్స్ప్రెస్ చేయలేరు. ఒక పెళ్ళన్నా భయమే, ఒక మనసులో ఉన్న మాటలు చెప్పాలంటే భయమే. ఎందుకంటే వీళ్ళు ఒకరి కంట్రోల్ ఉండడం వల్ల ఏమీ చెప్పలేనిది. ఇది అందరికీ చెప్తారు మీరంటే ఇష్టమని, మీతో ఉండటం ఇష్టమని, కానీ ఒకరికి భయపడి ఏమీ చేయలేని పరిస్థితులు అయితే కనిపిస్తున్నారు. మీరు ఇష్టమా కాదా అంటే చాలా ఇష్టం, కానీ చేతకాని పరిస్థితి అయితే కనిపిస్తుంది. వాళ్ళు నవ్వుకు కారణం మీరే, బాధకు కారణం కూడా మీరే. వీళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరండి, లవ్ని ఎక్స్ప్రెస్ చేయలేరు. జీవితంలో మీతో కలిసి ఉండాలన్నా వేరే వాళ్ళు పర్మిషన్తో ఉండాలి, కంట్రోల్లో ఉంటారు. వీరితో ఉన్నా మీకు సుఖం ఉండదండి. జీవితంలో భయం భయంగా బ్రతుకుతారు. ఇది ఇక్కడ ఫిఫ్త్ వన్ ఎనర్జీస్ కార్డ్. మీకు ఎవరికైతే రిజనరేట్ అవుతుందో వారు మాత్రమే తీసుకోవచ్చు. ఇదండి ఈరోజు మీ పర్సన్ మీకు ఏమవుతారు. ఏమీ లేదు, మీ హైటు క్యాల్కులేషన్ చేస్తే ఈ రకంగా వస్తుంది. మీ పర్సన్కి మీకు 4 years gap, 4 months, 4 months మీ date of birth date of month అయినా మీ పర్సన్ డేట్ ఆఫ్ ఏ నెలలో అదే కాలిక్యులేషన్ తెలిసిపోతుంది. ఇక్కడ 4 వచ్చింది, 2 వచ్చింది, 5 వచ్చింది. 5 years 5 months ఇలా గ్యాప్ అయితే కనిపిస్తుంది. ఇలా క్యాలిక్యులేషన్స్ పరంగా మీరు ఏమైనా చెక్ చేసుకుంటే చెక్ చేసుకోండి. ఇక్కడ 7 అన్నది వచ్చింది. ఈ 7 అన్నది డివోర్స్ మ్యారేజ్ అయితే కనిపిస్తుంది. ఈ క్యాలిక్యులేషన్స్ ప్రకారం వీటిలో ఏదైనా కావచ్చు మీ పర్సన్ తోటి ఉన్న రిలేషన్. ఇక్కడ ఎనర్జీస్ పరంగా ఈ రీడింగ్ ఇచ్చాను. ప్రాక్టికల్ పరంగా మీరు ఇలా చెక్ చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు రీడింగ్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much. Thank you to all. Bye అండి.